మైక్ తీసుకో. నాకు స్పష్టం
నలభై ఎనిమిది గంటలైనా కూడా ఇప్పటికీ పోలీసులు ఆధార చూ ఆధారాలు చూపించలేకపోయారు. ఆధారాలు చూపించలేకపోగా పోలీసులు ఎవరినైనా నిందితుల గురించి సమాచారం ఇస్తే బహుమతి ఇస్తా ఉంటున్నారు.
అంటే
పద్నాలుగు వందల ఎనభై మంది పోలీసులు పెట్టామని సిపి ఇప్పుడే ప్రకటించారు.
చంద్ర చంద్ర చంద్ర
పద్నాలుగు వందల ఎనభై మంది పోలీసులు ఉండగా, ప్రభుత్వం మీదై ఉండగా సీఎం మీద చంపటానికి, మీరు చెప్తున్నట్టుగా, మీ పార్టీ నాయకులు చెప్తున్నట్టుగా చంపడానికి పెద్దది రాయేయడం వేరు, చంపడానికి రాయేయడం వేరు, చంపడానికి టార్గెట్ చేయడం వేరు. ఇంత జరిగితే ఈ వైఫల్యం ప్రభుత్వాంది, డీజీపీది, సిపిది. వాళ్ళతోనే ఇప్పుడు ఈ కేసును విచారింప చేయడం అంటే దాంట్లో నిజాలు బయటికి తీయడానికా ఇంకేదైనా చేయడానికా అని మీ ఫ్రెండ్ పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నాడు.
ఇంత పెద్ద ప్రశ్నల్లో రెండు మూడు ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి నెంబర్ వన్, నువ్వేమన్నావంటే నలభై ఎనిమిది గంటలైనా కూడా పట్టుకోలేకపోయారు. ఒక నేరస్తుణ్ణి పట్టుకోవడానికి నలభై ఎనిమిది గంటల ఎనభై ఎనిమిది గంటల we cannot say. Investigation authorities, భద్రతను కల్పించేటువంటి అథారిటీసు, పత్రికలు లే సారీ పోలీసు యంత్రాంగం వారి ఉన్నటువంటి లైన్స్లో వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి నిజం నిలకడ మీద తెలుస్తుంది, వాస్తవాలు బయటకు వస్తాయి. ఇవాళ కూడా నేను ఇందాకేదో ప్రెస్ మీట్ పోలీసు వారి చూశాను, వాళ్ళు కూడా ఇంకా ఆధారాల కోసం అన్వేషిస్తున్నారు. ఆ క్రమంలో వస్తాయి. ఎమ్మటే నేరం జరంగానే క్షణాల్లో పట్టుకున్నటువంటి సంఘటనలు ఉంటాయి, చాలా రేరుగా ఉంటాయి. దుండగులు లేదా నేరస్తులు లేదా దొంగలు చాలా తెలివిగా వ్యవహరిస్తారు, కానీ ఏదో ఒక ఆధారాన్ని వదిలి వెళతారు. తప్పనిసరిగా ఇన్వెస్టిగేషన్లో నేరస్తులు దొరుకుతారని నేను భావిస్తున్నాను.
రాంబాబు గారు, ప్రతిపక్షాల మీకు ప్రత్యర్థి మీద ఆరోపణలు చేయడంలో మీరు ముందుంటారు. అలాగే మీ మీద ప్రత్యర్థులు కూడా ఒక ఆరోపణ చేశారు, గంట అరగంట అని. అసెంబ్లీలో ఒకసారి అదే సందర్భంలో మీరు వాళ్ళు మాట్లాడింది వినపడలే, కానీ మీరు దాంట్లో మైక్లో చెప్పారు గంట అరగంట కాదు మొత్తం కావాలి అని. అసలు ఈ గంట అరగంట ఎందుకు సార్, మిమ్మల్ని ఎందుకు టీచ్ చేశారు?
అసలు గంట అరగంట అనేది వాళ్ళు ఎందుకన్నారో నాకు తెలియదు, కారణం ఏంటో నాకు తెలియదు.
కారణం తెలియకుండా మొత్తం కావాలని ఎట్లా అంటారు?
మీ కాదు కాదు మీకేమైనా తెలిసేమో చెప్పండి నాకు. వాళ్ళు ఎందుకన్నారో నాకు తెలియదు ఇంతవరకు.
అంటే
గంట అరగంట అనేది నాకు ఎందుకన్నారో నాకు తెలియదు, ఆ ఆరోపణ ఏంటో నాకు తెలియదు. ఆ వివరాలు ఏమైనా తెలిసి ఉంటే మీకు అర్థమై ఉంటే మీరు చెప్తే దానికి సమాధానం చెప్తాను.
అప్పట్లో వీడియోలు వచ్చాయి సార్, సంజన సుకన్య అనే వీడియోలు మీ వచ్చాయి.
ఎస్, వీడియోలే
దాంట్లో దాంట్లో మీరు మాట్లాడినట్టు ఆడియోలు వచ్చాయి, దానికి ఆడియోలు వచ్చాయి, దానికి దానికి కొనసాగింపుగా మీరు అన్నారేమో అని
వీడియోలు మీరు చూశారు. అది మీ పేరే మీ పేరేమన్నారు? శాస్త్రి గారా? చారి గారు, మీరు వీడియోలు చూశారా?
ఆడియో విన్నాను సార్ నేను.
ఓహో, ముందేదో వీడియో అన్నట్టుంటాను.
అదే అది
రాంబాబు గారు, ఒక మహిళ,
ఒక్క నిమిషం ఆగండి,
నిజమా కాదా?
మీరు అది లీక్ ఎస్ఎస్ఎస్ లీక్
ఆయన అడగనిస్తారా? అరే రే రే రే
అది
అయినప్పుడు ఆయన చెప్పేది
మీరు ఆగండి సార్,
కస
లీక్ అయినప్పుడు మీరే
ఆయన అడగ ఆయన చెప్పనియండి.
ఆడియో ఆడియో సార్ వచ్చిన ఆడియోలకి వచ్చిన ఆడియోలకి కొనసాగింపుగానే మీరు అసెంబ్లీలో మా
అది అది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు అడుగుతారా ఆయన అడుగుతారా ముందు తేల్చుకోండి.
ఎస్ఎస్ఎస్ నేను ఆయనకు అనుబంధంగా ఆ ఆడియో లీక్ అయినప్పుడు మీరు విచారణ, పోలీసులను విచారణ చేయాలని కూడా కోరుతాను అని చెప్పారు.
మీరు అడుగుతారా ఆయన అడుగుతారా ముందు తేల్చుకోండి.
ఇప్పటి వరకు ఆ విచారణ ఏమైనా కొలిక్కొచ్చిందా? అసలు ఆడియోలో మీరు మాట్లాడినట్లు ఏమైనా ఉందా?
You ask the police, you ask the police. Number one, audio leak. నేను మళ్ళా చెప్తున్నా, ఆ ఆడియో ఎక్కడి నుంచి లీక్ అయింది నా మీద?
ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దగ్గర నుంచి లీక్ అయింది. అది నేను చెప్పింది కాదు. ఖచ్చితంగా ఎవరైతే మహిళ మాట్లాడింది అని తెర ముందు తీసుకొచ్చి చూపించారో ఆంధ్రజ్యోతిలో, వా ఆ అమ్మాయి మహిళే వచ్చి చెప్పిన మాట మర్చిపోయారా మీరు? మర్చిపోయారా?
సార్? అసెంబ్లీలో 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 బాహట అసెంబ్లీలో బాహటంగా వచ్చింది సార్.
ఇందాక అన అవనండి అవనండి సార్, ప్లీజ్ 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 అవనండి. సమాధానం చెప్పిన తర్వాత you can ask, there is so much of time. Okay, ఏం don't worry, కంగారేం పడొద్దు, అన్నిటికీ సమాధానం చెప్పి వెళ్తా. అర్థమైందిగా?
మేము కంగారు పడట్లేదు సార్.
ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి చేసినటువంటి దాన్ని పటాపంచలు చేశాం.
మీ
మీరు ఇప్పుడు అడగండి.
ఇప్పుడు ఆడియోకి సంబంధించినటువంటి ప్రస్తావనే తెలంగాణ ఏపీ అసెంబ్లీలో పెద్ద రచ్చ అయింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏడవడానికి కారణమైన అంశం ఇది. అదే సందర్భంలో మీరు కొన్ని ప్రస్తావన చేశారు, మాధవరెడ్డి గారి గురించి మాట్లాడదామా అని. అసలు ఏం సార్ మాధవరెడ్డి గారి గురించి ఏంటి, ఆ గంట అరగంట ఏంది అనేది మా ప్రశ్న.
మీరు అసలు అసెంబ్లీ ఫాలో అయ్యారో లేదో నాకు అర్థం కాలే.
మీకు ఆ వీడియోలు కావాలంటే చూపిస్తాను సార్, ఏం మాట్లాడారో కూడా చూపిస్తాను.
అసలు చూపించండి, నాకేం అభ్యంతరం లేదు, చెప్తానండి. అసలు అసెంబ్లీలో ఈ ఆడియోల గురించి డిస్కషనే జరగలేదు, నెంబర్ వన్. వినండి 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 సార్, అయ్యో వినాలిగా మీరు, నేను చెప్పేది వినాలిగా.
స్పీకర్ గారు టీడీపీ వాళ్లకు మైక్ ఇయ్యన సందర్భంగా మాట్లాడినటువంటి ప్రస్తావనని మీరు కోట్ చేశారు.
అసలు ఆ చర్చ శాసనసభలో జరగలేదు. నేను ఒకానొక సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు పక్కనున్న ఒక తెలుగుదేశం శాసనసభ్యుడు మైకు లేకోకుండా గంట అరగంట అని అన్నాడు. అది not in the records. అది మాత్రమే మీ దృష్టిలో పడిందేమో నాకు తెలియదు. దానికి నేను సమాధానం చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు ఏడ్చాడు. ఇది జరిగిన సంఘటన. మీరు పూర్తిగా ఫాలో కాకపోతే నన్ను అడగండి, నేను శాసనసభలో ఉన్నాను, వాస్తవాలే చెప్తాను, దీనిలో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. అసలు శాసనసభలో నా వీడియోస్ గురించి కానీ, నా ఆడియోస్ గురించి కానీ, నాకు ఈ విధమైన ఆరోపణల గురించి కానీ ఎక్కడా చర్చ జరగలేదు.
సార్
ఒకరు కుసుక్కుమని పక్కన సౌండ్ మోగించాడు, ఆ సౌండ్కు సమాధానం చెప్పాను. ఆ సౌండ్కు సమాధానం చెప్తే చంద్రబాబు నాయుడు గారు బొర్ర బొర్ర బొర్రమని ఏడ్చాడు. ఇది జరిగిన సంఘటన. ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి, అడగండి.
సార్ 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 ఇప్పుడు మా మిత్రులు కానీ మా కొలీగ్స్ కానీ అడగడం ఏంటంటే, స్పష్టంగా మీ పైన కొన్ని ఆరోపణలు వచ్చాయి. లైంగికపరమైనటువంటి ఆరోపణల విషయంలో ambati rambabu ఈ రకమైనటువంటి ప్రవర్తన చేశారని కొద్ది.